ఇలా వచ్చావేంటి?
కొత్త పెళ్లి కూతురునైనా నీకు పాత యాదినే బావా. నీకు తిండి ధ్యాసే ఉండదని నాకు తెలుసు బావా. అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలి అవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను.
యాది.
బావా, నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను. ఇప్పుడే కాదు, ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను. తినే బావా, అన్నం తినే.
తల్లి శాఖ కట్టుకున్న పెళ్ళాం కోసం గూడెం గూడెం అంతా ఎత్తుక్కోవాలన్నమాట. చూడు, ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో కుక్క పెడతా. 5 నిమిషాల్లో వచ్చేయాలా, లేకపోతే నీ ఎవరినే కట్టిన తాడు నేనే తెంచి పారేస్తా.
యాది, నువ్వు కష్టపెట్టుకున్నట్టు మాట చెప్తానే.
నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావా?
యాది, ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే. అవును యాది, ఆ భద్రయ్య ఒట్టు మూర్ఖుడు, మంచివాడు కాదు. నువ్వెక్కడున్నా సుఖంగా ఉండాలని నా కోరిక.
రానులే బావా, ఎప్పటికీ రాను.
ఊరుకో యాది, ఊరుకో.
యాది నువ్వా? ఏమిటి కొత్త పెళ్లి కూతురువనా? ఈ మధ్య రావటం మానేసా?
ఒకడికి పెళ్ళాన్నైన తర్వాత ఇదివరకులా రాలేను కదా అమ్మాయి గారు. మీతో ఓ మాట చెప్దామని వచ్చాను.
ఏమిటిది?
అమ్మాయి గారు, బావ 10 మంది గురించి ఆలోచిస్తాడే కాని తన గురించి తాను పట్టించుకోడు. అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కాని తన తిండి తిప్పల గురించి ఆలోచించడు. నేనుంటే పోరి ఏళ్ళకింత తిండి తినిపించేదాన్ని. కానీ బావకిప్పుడు నేను లేనుగా, కనుక బావని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
చచ్చే, ఏమిటి అది? ఊరుకో. చూడు అది, రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు. అటువంటి మనిషికి తోడుగా ఉంటాం, అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం. ఇక నుంచి రాము బాధ్యతంతా నేనే చూసుకుంటాను.
సంతోషం అమ్మాయి గారు, సంతోషం. బావకి మీరు తోడుగా ఉండాలి. దీపం లాంటి బావకి ఊపిరిలాంటి చౌరు మీరవ్వాలి. ఆ దీపం అందరి కోసం ఎలగాలి. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను.
ఏంటి నీలి, మళ్ళీ ఎప్పుడు వచ్చే ఊళ్ళోకి? బాగున్నావా?
ఏంటి అలా చూస్తున్నావు? నీ కళ్ళకు నేను అందంగా కనిపించడం లేదా?
నీకేంటే బ్రహ్మాండంగా ఉన్నావు.
అయితే ఇంకే, ఒక 5 రూపాయలు ఇచ్చేసి ఈ ఆల్టికి నన్ను కొనేసుకో.
అయితే ఇదిగో 5. రా.
నా కొడక, ఆడదాని విలువ 5 రూపాయలు అనుకున్నావరా? అచ్చే, నిన్ను కన్నది కూడా ఆడదేరా, దాని విలువ కూడా 5 రూపాయలేనా? ఆడదాన్ని చెయ్యట్టుకోవడం కాదురా, నువ్వు అసలైన మొగాడివైతే ఆ పెంటయ్య గాడి పని పట్టు, లేదా ఆడదానిలో చేతులు గాజులు తొడుకో గాడిద. మళ్ళీ నాకు కనిపించావంటే చంపేస్తాను వేదవనాయన. చూడు బాబు, ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఈ ఊరిని ఉద్ధరిద్దామని వచ్చావటగా. కానీ ఒక విషయం, ఈ ఊరు మారాలంటే ముందు ఆ పెంటయ్య రాఘవ ఇలాంటి పెద్ద బుద్ధి చెప్పు, అప్పుడే ఈ ఊరు బాగుపడుతుంది.
మాస్టారు, ఎవరా అమ్మాయి? మతిలేందా?
మతిలేంది కాదు బాబు, మనుషులంతా కలిసి దాన్ని అలా తయారు చేశారు.
అంటే
అది గూడెంలో ఉన్న ముసలయ్య కూతురు. ఒకప్పుడు ఎంతో ఆనందంగా జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉండే అమాయకమైన కన్నెపిల్ల.
రే ముసలయ్య, ఏం మొహమాట పడకు, పూర్తిగా తాగి.
అయ్యా, సర్వప్రభువులు బాబు, తమరంతా అభిమానంగా పిలిచిస్తున్నారు. చుక్క కూడా మేలకుండా తాగేస్తాను బాబు.
రే ముసలయ్య, రేపు మన ఊరికి పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు.
అయ్యా,
ఆయన మంచి చెడ్డ చూడడానికి, అదే మంచం వేసి ఇల్లు తుడిచి కాస్త అన్నం పెట్టడానికి నీ కూతురు గాలో నీలో ఉంది కదా, దాన్ని ఒకసారి పంపు.
అట్టాగే బాబు.
ఆ విధంగా పెంటయ్య ఆ ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీలు బతుకుని నాశనం చేశాడు. నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె పగిలి చచ్చాడు. కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది.
పెంట ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరూ ఎందుకు సిద్ధపడడం లేదు?
ఆ భూమి అమ్మి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు. అది కాస్త లాక్కుంటే దాని పెళ్లి జరగదు, దాని బతుకు అన్యాయం అయిపోద్ది బాబు.
అవునరా, కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం.